మాత అదో మాత. పర్లేదు పర్లేదు. స్వామి అయ్యప్ప స్వామి శబరిగిరి స్వామి అయ్యప్ప. సారీ ఏమనుకోకండి, షేక్ అవుతుంది కొంచెం ఫోను. అయ్యప్ప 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 స్వామి శరణమయ్యప్ప.
మాత స్వామిని పిలుద్దాం.
పర్లే. వెళ్ళిపోయారు వాళ్ళు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. మాత స్వామి రమ్మ.
కొంచెం అలా జరుగుతుంది. అయ్యప్ప అయ్యప్ప వచ్చేసాం మళ్ళీ లైవ్లోకి ఇద్దరం. ఇవాళ ఏంటి క్లాస్లో ఏం చెప్తారు?
ఏం చెప్పాలి ఈరోజు క్లాసెస్ జరగాలి.
పడుకున్నావు ఏంటి? పడుకున్నావు నిజంగా? నిజంగా పడుకున్నావా? కొంచెం అలా జరుగు. ఓకే. మరి
ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా,
అయిపోయినా ఎగ్జామ్స్? ఏం బాగా రాసావు?
అన్నీ బాగానే. క్లాస్ ఫస్ట్
క్లాస్ ఫస్టా? స్కూల్కి వెళ్ళి పడుకుందంట.
పడుకోద్దు క్లాసెస్లో అసలు పడుకోకండి నాలాగా.
మరి నువ్వెందుకు చెప్తున్నావు పడుకున్నా?
ఈరోజు క్లాసెస్
అయితే కాదు మాత, నిన్న లైవ్ చూసుకున్నావా? నిన్న మనం లైవ్ పెట్టాం కదా, చూసుకున్నావా? చూపించావా మీ ఫ్రెండ్స్కి? బొట్లు చాలా. ఓహో, గణపతి హోమం దగ్గరికి వెళ్ళి పెట్టుకున్నావా? Okay okay. చాలా మన నిన్న గుడి దగ్గర బాగుంది, ఇక్కడ బాగుంది, కామెంట్ చేయండి. బడి
ఇక్కడనే బాగుంది.
ఇక్కడే బాగుందా? ఏ నాకేమో అక్కడ బాగుంది. అక్కడ మాత ఉంది చూడు, మాత. ఆ మాతను జూమ్ చేద్దాం.
విభూతి పెట్టావు. బొట్టు ఎవరు పెట్టారు అంత పెద్ద బొట్టు?
స్వామి.
స్వామి. ఏ స్వామి పెట్టారు?
డాడ్ స్వామి.
అవి వస్తుంది, మాత వస్తుంది. ఏంటి అలా సిగ్గుపడుతున్నారండి ఇద్దరును? సిగ్గుపడుతున్నారండి, భయమా? ఆ సరే వెళ్ళి కూర్చో, నేను వస్తాను.
భయపడుతున్నా
సో ఎవరో క్యూట్ మొత్తం ఈ రోజు బాగా ఫుల్ అయిపోయారు స్వాములు.
ఇక్కడ కంటే ఇక్కడ ఎక్కువ వచ్చేసారు.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
మార్నింగ్ లేస్తున్నావా అయితే? మార్నింగ్ ఏ టైంకి లేస్తున్నావు అయితే మార్నింగ్?
ఏంటి
5
5.
ఎప్పుడు మీరు వెళ్ళేది డేటు?
December 8.
December 8? Okay okay. ఏం బుక్, ఏం ఏం దేని మీద వెళ్తున్నారు? టెంపోనా? ఓకే ఓకే, బాగుంటుంది అయితే.
చిన్న మెసేజ్ దాంట్లో పెట్టండి. ఈ రోజే అయ్యప్ప దర్శనం వచ్చి ఓపెన్ అయినాయి, అందరు బుక్ చేసుకోమని చెప్పండి. దర్శనం ఈ రోజే ఓపెన్ అయింది.
ఓకే, అయ్యప్ప దర్శనాలు ఈ రోజు నుంచి ఓపెనింగ్ అయినాయంట. లైవ్ ఎవరు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒకరికొకరికి షేర్ చేసుకోండి. ఏంటది?
వర్చువల్ క్యూ అంటారు, ఆన్లైన్లో ఉంది.
వర్చువల్ క్యూ అట, దానికి సంబంధించి ఆన్లైన్లో. సో అది ఆన్లైన్ అనేది ఒక యాప్. నెయ్యి అభిషేకము, కర్పూరము, విభూది, అప్పం, ప్రసాదాలు ఇవన్నీ కూడా ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోవచ్చు.
కర్పూరము, విభూది, అప్పము, ప్రసాదం
సో నా వాయిస్ మీకు వినపడుతుందో లేదో ఒకసారి థమ్స్అప్ సింబల్ పెట్టండి, ఎందుకంటే ఇంత స్వాములు దాంట్లో ఉన్నారు కదా. మీ వినపడుతుందా లేదా? వాళ్ళకి నా మాట వినపడుతుందో లేదో తెలియదు కదా. వినపడుతుందో లేదో ఒకసారి థమ్స్అప్ సింబల్ పెట్టండి.
లింక్ పెట్టిన
లింక్ పెట్టారా? Okay okay. వెళ్తారేమో. స్వామి శరణం అయ్యప్ప.
నెట్ లేక తిరుగుతా
హాయ్ స్వామి అని.
అని ఉంటుంది.
అక్కడ.
మర్చిపోయింది. మళ్ళీ అమ్మకండి. పాపం అందరికీ కోపం వచ్చినట్టు ఉంది, అందరూ వెళ్ళిపోయి లైవ్ లో. పాపం అందరికీ కోపం వచ్చినట్టు ఉంది, అందరూ వెళ్ళిపోయి లైవ్ లో. ఇప్పుడు మళ్ళీ వస్తారు. నువ్వు ఇలా పెడితే పాపం సిగ్గుపడిందిలే, ఎందుకంటే ఎంతమంది స్వాముల్లో వీడియో తీసుకుంటూ వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది పడింది పాపం. వచ్చేస్తే హరివరాసనం అవుతుంది, అయిపోయింది. ఓ ఇవాళ మనము ఒక టాస్క్ పెట్టుకుందాం.
ఆ,
ఈరోజు బొబ్బట్టు ఉంటుందా, జిలేబీ ఉంటుందా? స్వీట్
జిలేబీ.
ఓకే. బోండా ఉంటుందా, గారె ఉంటుందా?
గారె.
కాదు, బోండా. వరిటోకు ఉప్మా ఉంటుందా, రవ్వ నూక ఉప్మా ఉంటుందా?
రవ్వ.
రవ్వ ఉప్మా. నువ్వు చెప్పింది రవ్వ ఉప్మా ఒకటి, గారె ఒకటి, జిలేబీయా?
ఆ,
జిలేబీ ఓకే. సయ్యద్. అందరికీ ఒకసారి హాయ్.
ఆ.
స్వామి స్వామి స్వామి. ఎన్ని కావాలి దాని పాసులు ఉండాలి, VIP పాసులు. దానికి సంబంధించి మీరు శుభ్రంగా ఈ 13వ తారీఖు దాకా కోటి దీపోత్సవం ఉంది కాబట్టి మీరు వెళ్ళడానికి ఉంటుంది. నువ్వు వెళ్తావా కోటి దీపోత్సవం? అదో యుద్ధం. ఇంకా సంక్రాంతి వచ్చిందంటే అసలు ఖాళీ ఉండదు. మా శ్రీనగర్ కాలనీ సాయి లక్ష్మణ్ స్వామియే శరణమయ్యప్ప. ఇదో మాత శరణం శరణ పునయ్యప్ప. చాలా అదిగో శివులు ఒక లైను మొత్తం అసలు ఎలా పడితే అలా ఉంది.
నిన్నటికంటే ఈ రోజు ఎక్కువ మంది వచ్చారు.
ఒక్క 20 రోజులు పోతే అసలు ఖాళీ ఉండదు.
టవల్ తీసారని స్వామి ఏమంటారు చూడండి. ఏ స్వామి ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? సరే వెళ్ళు. వామ్మో మళ్ళీ పాత వైభవం అసలు అక్కడ అసలు నిండిపోతుంది మొత్తం. స్వామి శరణం. ఉండాలి, తగ్గకూడదు, అలా పెరుగుతూనే ఉండాలి. చేసుకుంటే చూడు ఇంట్లో. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప వాహన శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప. తం తం. ఏంటి ఎలా చూస్తున్నారు ఎవరు? రాజు ఉన్నారు. చూపిస్తున్నా అందరికి చూపిస్తున్నా. ఉన్నారు. చూపిస్తున్నా అందరికి చూపిస్తున్నా. ఓకే. స్వామి శరణం అయ్యన్ శరణం. ఇప్పుడు
జిలేబీ, వడ.
తను ఒక ఐటమ్స్ వస్తుందని, తను ఒక ఐటమ్స్ వస్తుందని ఇగో స్టార్ట్ అయినా.
వడనే వస్తుంది. లాస్ట్ నేనే గెలుస్తా.
కొంచెం వేసుకోండి.
కొంచెం.
అల్లం చట్నీ వస్తుంది. అల్లం స్వామి ఎన్ని జన్ మొత్తం 10 నిమిషాల్లో మొత్తం ఫుల్ అయిపోతుంది. వరుణ ఉప్మా,
ఏ గట్టి వచ్చేసింది.
ఇడ్లీ,
వడ.
వడనా? స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. ఒకటవ మెట్టు
ఒకటి ఒకటి.
నాకు కూడా ఒకటే.
కొంచెం.
ఓ బోండా
నేను గారి
ఫెయిల్యూర్, నువ్వు ఫెయిల్ అయ్యా.
స్వీట్ చూద్దాం ఎవరిది వస్తుంది. ఇద్దరిది కాదు.
లడ్డూలు వచ్చాయి.
ఎన్ని కావాలో అన్నీ వేసుకో, ఎక్కువ నిన్నట్లు ఇబ్బంది పడతావు.
ఇద్దరిది కాదు, సేమ్ లడ్డు వచ్చింది.
లడ్డు. ఏ మణికంఠ స్వామి బాగుంది.
ఇద్దరు
చిన్న మణికంఠ, చిన్న మణికంఠ. ఓయ్ మణికంఠ స్వామి, ఓయ్ స్వామి,
నేనే.
ఆ స్వామిని పిలు స్వామి. ఇలాగ ఇలాగా
అయ్యప్ప
హాయ్ చెప్పా. కోపమా కోపమా? అసలు వాళ్ళ డాడీ స్వామిని వదలట్లా. బాయ్ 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 చెప్తుంది.
అందుకే గ్లాస్ కింద పెట్టకూడదు అన్నది. ఎందుకే మనం డైరెక్ట్ పట్టుకొని ఇస్తాం కదా.
ఇలా తీసుకోండి, కింద పెట్టుకోండి.
అన్నీ ఫుల్ అయిపోయినాయండి, అన్నీ అయిపోయినాయి, వడ్డన అంతా అయిపోయింది, మొత్తం అన్నీ అయిపోయినాయి, వడ్డిచ్చేసారు.
వడ్డించిన దాంట్లో సాంబార్ రాలేదు స్వామి, అందుకే
సాంబార్ రాలా?
సాంబార్.
టికెట్ ఓపెన్ అయిపోయింది. వర్చువల్ టికెట్ శబరిమల వర్చువల్ టికెట్స్ ఓపెన్ అయిపోయింది. చెప్పాను. స్వామి మళ్ళీ చెప్తున్నారు, చేసుకోండి. ఫస్ట్ టైం సాంబార్ ఎక్కడ ఒలకుండా పోసింది ఈ స్వామి ఒక్కళ్ళే. అయ్యప్ప అయిపోయింది మొత్తం. శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. ఈరోజు మా బడి
ఈరోజు ఇడ్లీ, ఉప్మా, బోండా, లడ్డు, సాంబార్.
సాంబార్. శరణం. ఆయన అక్కడ నుంచున్నారు కదా, ఆ స్వామివారు ఇప్పుడు స్వామియే శరణమయ్యప్ప అంటారు అన్నమాట. ఈ పంచి కట్టుకున్నారు కదా ఈ స్వామి గారే, ఏం చెప్తారన్నమాట.
సార్ హాయ్ చెప్పవా మా ఛానల్? మా ఛానల్కి హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పండి సార్, ఛానల్కి హాయ్ చెప్పండి, మా
హాయ్ హాయ్.
వద్దొద్దు,
యూట్యూబ్ ఛానల్.
ఆయన అటు పడిపోతారని భయం వేస్తుంది నాకు. ఏం మాట్లాడవా ఈరోజు? డల్గా ఉన్నావు, ఫుల్ డల్లు, ఫుల్ డల్లు. మధ్యాహ్నం భిక్ష ఎక్కడ చేస్తున్నావు స్వామి?
ఇంట్లో
ఇంట్లో చేసేస్తున్నారా? క్యారేజ్ పెడుతున్నారా?
క్యారేజ్ పెడితే అక్కడ తినేస్తారు.
ఆ క్యారేజ్ ఇంకా ఆకు అరిటాకు పెడుతున్నారా, పేపర్ ప్లేట్ పెడుతున్నారా?
బాక్స్లో పెడతారు.
బాక్స్లోనే అలా తినేస్తున్నారా, ఆకులో పెట్టట్లేదా? ఓకే. నైవేద్యం చూపిస్తున్నావా మాలకి? నైవేద్యం చూపిస్తున్నావా ఇలాగా స్వామికి ఇలా నైవేద్యం చూపిస్తున్నావా? ఓకే. అప్పుడు స్వామి శరణమయ్యప్ప అంటారు.
స్వామియే శరణమయ్యప్ప. ఓకే స్వాములు, అందరికీ thanks ఇప్పుడు దాకా లైవ్లో ఉన్నందుకు. బాయ్ చెప్పు.
బాయ్.